వాడు ఉండగా మీకు కష్టం ఏంటి? నేను ఉన్నాను కదా, నేను పని చేస్తా, ఇద్దరి చేత పని చేయిస్తా. ఈ మాట మీకు ఇస్తున్నా. మేము పారిపోను, నిలబడతా. కన్నీళ్లు తుడవని అధికారం ఎందుకు? కష్టాల్లో ఉన్న కన్నీళ్లు తుడవని అధికారం ఎందుకు? ఈ రోజున మనకి తాడి గ్రామానికి 2018లో నేను వెళితే స్కిన్ డిసీజెస్ అందరికీ ఒకవైపు పరిశ్రమలు వచ్చేసాయనుకుంటున్నాం. మన బాధ్యత కదా, మన అభివృద్ధి కోసం, మన ఉపాధి అవకాశాల కోసం పరిశ్రమలు కావాలి. పరిశ్రమల కోసం కొంతమంది బలైపోతా ఉంటే వాళ్ళని పట్టించుకోమా? మనం కూర్చొని స్థానిక ఎమ్మెల్యే లాగా కబ్జాలు సెటిల్మెంట్లు చేసుకుంటే ఎప్పుడు తాడి గ్రామాన్ని బయటకు తీసుకురాగలం? మనకు కావాలంటే దమ్మున నాయకుడు పంచకర్ల రమేష్ గారి వెంట మొత్తం ఎల్లి ఓట్లు గుద్దేయండి. నేను వచ్చి నిలబడతాను మీకోసం. పంచగ్రామాల సమస్యను కూడా నేను కూర్చొని మాట్లాడతాం. మాట్లాడితే ఏ సమస్యకి పరిష్కారం దొరకకుండా ఉండదు. నేను మీకు నిలబడతాను. పంచగ్రామాల సమస్య గురించే మాట్లాడుతున్నాను, నా సోదరులు చెప్తా ఉన్నాను. మేము మాట్లాడతాను దాని మీద. నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాను. నేను ఈయన పంచకర్ల రమేష్ గారు అసెంబ్లీలో మీకు గళం వినిపిస్తాం, గొంతు వినిపిస్తాం. అలాగే పరిశ్రమల కాలుష్యం ఇక్కడ కూర్చోబెట్టి అన్ని రకాల ఫ్యాక్టరీల కాలుష్యాన్ని కాలుష్య నియంత్రణ మండలితోటి దానిని క్రమబద్ధీకరణ చేస్తాం. పరిశ్రమలు కావాలి, అంతేగాని కాలుష్యంతో మన భవిష్యత్తు, మన ఆడబిడ్డల గర్భసంచులు పోయి మగవారికి క్యాన్సర్లు వచ్చి మొత్తం నలిగిపోతే అది అభివృద్ధి అనిపించుకోదు. జనసేనదేంటి? పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జనసేన తాలూకు మూల సిద్ధాంతాల్లో అయిన ఏడిట్లో ఒకటి. మన మేనిఫెస్టోలో చంద్రబాబు గారు, నేను, మోదీ గారి, బీజేపీ గారి ఆశీర్వాదంతో, బ్లెస్సింగ్స్ తోటి వచ్చిన ఈ మేనిఫెస్టోలో కొన్ని పాయింట్స్ మీకు చదివి వినిపిస్తాను. అన్నీ చదవటం కష్టం కాబట్టి మన నాయకులు రోజు మీకు వివరిస్తారు. మీరు డౌన్లోడ్ చేసుకోండి మీ యాప్స్లో.
ఎవరికైనా ఆరోగ్యం చాలా కీలకమైంది. ఇప్పుడు దాకా భారతదేశంలో ఏ ప్రభుత్వం చేయలేదు. ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఆరోగ్య బీమాని కూటమి ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లని ఆడపడుచులకి, మహిళలకి ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. యువతకి 20 లక్షల ఉద్యోగాలు, నెలకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితుల్లో 3,000 రూపాయలు. వైఎస్ జగన్ అడుగుతా ఉన్నారు, వైసీపీ నాయకులు అడుగుతా ఉన్నారు, మీరు ఎలా సాధిస్తారు ఇవన్నీ, మీరు ఎలా సాధిస్తారు అని. మీరు చెప్పండి. 60 రూపాయలు ఉన్న మద్యం 200 రూపాయలకి అమ్ముతా ఉన్నారు. అన్ని డిజిటల్ పేమెంట్స్ మీరు చేస్తా ఉన్నారు. ప్రధానమంత్రి గారు ఒక సైడు, భారతీయ జనతా పార్టీ డిజిటలైజేషన్ చేస్తా ఉంటే, ఒక్క వైఎస్ జగన్ ఇక్కడ కూర్చొని మొత్తం క్యాష్ ఎకానమీ, అన్ని డబ్బులు ఇస్తే తప్ప మందు అమ్మరు. ఆ మందు కూడా 200 రూపాయలు. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఆ డబ్బు ఎటు వెళ్తుంది? మిథున్ రెడ్డి కంపెనీలకు వెళ్తుంది, పెద్దిరెడ్డి గారి కంపెనీలకు వెళ్తుంది, వైఎస్ జగన్ కంపెనీలకు వెళ్తుంది, వైవి సుబ్బారెడ్డి గారి కంపెనీలకు వెళ్తుంది. మీ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. డబ్బు 41,000 కోట్ల రూపాయలు మీ రక్తాన్ని జలగల్లా పీల్చి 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 41,000 కోట్ల రూపాయలు దోచేశారు. ఇసుక మన పంచగ్రామాలు కానీ ఏదైనా సరే, ఈ నేల, ఈ నీరు, ఈ పంచభూతాలు ఎవరి సొంతం? జగన్ సొంతమా? పెద్దిరెడ్డి గారి సొంతమా? అదీప్ రాజ్ సొంతమా? ఎమ్మెల్యే అదీప్ రాజ్ సొంతమా? రాజ్యాంగం లేదా ఇక్కడ మనకి? చట్టాలు లేవా? నువ్వు ఎమ్మెల్యేవి అదీప్ రాజ్, గుర్తుపెట్టుకో. You are just an MLA, just MLA నువ్వు గుర్తుపెట్టుకో. ఒకసారి చూడు, ఇంతమంది యువత రోడ్ల మీదకి వచ్చి తిరగబడ్డారంటే ఒక్కొక్క వైసీపీ గుండాలకి గుండెల్లోంచి వెన్నుల్లోంచి చలి రావాలి. పోరాడితే పోయేది.